హలో హాయ్ అండి, welcome to Siri Karanam. ఈరోజైతే మన అమ్మమ్మ కాలం నాటి చింతకాయ పచ్చడి అయితే చేస్తున్నాను నేను. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడైతే కొన్ని పచ్చిమిరపకాయలు అయితే నేను వేసుకుంటున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ముక్కలు చేసి ఒక బాండ్లీలో అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసి ఈ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత కొంచెం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులండి. ఉండి లేనట్టే వేసుకోవాలి మెంతులు. ఎక్కువ కనుక వేసుకున్నాము అంటే మెంతులు అనేది మనకు మళ్ళీ పచ్చడి అనేది టేస్ట్ చేదనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం తక్కువే వేసుకోండి. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇవి మంచిగా దోరగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హైలో పెడితే మాడిపోతే పచ్చడి అనేది టేస్ట్ పోతుంది కాబట్టి. తర్వాత ఇగో చూసారా ఇలా ఫ్రై అయిపోయినవి. వీటిని తీసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఈ పచ్చడిని రోట్లో నూరుతున్నాను. కావాలంటే మనం మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ రోట్లో నూరితే ఆ టేస్టే వేరు కదా, అందరికి తెలిసిందే కదా. రోట్లో వేసుకొని ఇలా మెత్తగా అయితే నూరుకుంటున్నాను పచ్చిమిరపకాయలు అవన్నీ. ధనియాలు అయితే మనకి కచ్చా పచ్చగా తగిలినాయి అంటే టేస్ట్ బాగుండదు కాబట్టి మెయిన్ ధనియాలు అనేవి మనకి మెత్తగా నూరుకోవాలి. చూసారా ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో నేను చింతకాయ తొక్కు అయితే వేస్తున్నాను. ఇదైతే చింతకాయ తొక్కు ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతుందండి, నేను మా ఊర్లో తీసుకొచ్చుకున్నాను. అదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది చింతకాయ పచ్చడి అనేది ఇందులో వేసుకున్నాక రెండు కలిపి మెత్తగా నూరుకోవాలి. నేనైతే ఇందులో సాల్ట్ కూడా వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి చింతకాయ తొక్కులో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను వేయట్లేదు. చివరిగా చూసుకొని కావాలంటే వేసుకోవాలి, అవసరం లేకపోతే ఇంకా అవసరం లేదనమాట. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఇందులో ఒక 6-7 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా తొక్కాలన్నమాట పచ్చడి. ఇలా కచ్చా పచ్చాగా నూరుకున్న తర్వాత ఇందులోనే ఒక గడ్డ అయితే ఉల్లిపాయ కూడా నేను వేసుకుంటున్నాను. ఉల్లిపాయ కూడా మనకి ఎక్కువ మెత్తగా అయితే చేసుకోకూడదు, ఇంకా ముక్కలు ముక్కలుగా కచ్చా పచ్చాగా ఉంటేనే మనకి ఉల్లిపాయ అనేది కూడా టేస్ట్ బాగుంటుంది. మెత్తగా నూరితే టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా అయితే పచ్చడి అంతా నూరేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటే పచ్చడి అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొనేసి ఇప్పుడు దీన్ని అయితే మనము పోపు కూడా పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పోపు పెట్టిన వీడియో అయితే నేను రికార్డ్ చేయలేదన్నమాట, చేశాను అనుకున్నాను, అందరికీ తెలిసిందే కదా. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్.